హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఈజీ మెథడ్లో కొత్త కొత్త టిప్స్తో నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే రాని వారి కోసమని కొత్త వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బార్డర్ ముక్క చిన్న ముక్క ఉంటే ఇలా కట్ చేసుకొని నేనైతే వెనక నెక్ కానీ ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇలా జాయింట్ చేసుకొని మనం నెక్ పార్ట్ అనేది కుట్టుకుంటే ఈజీ అవుతుందని ఇలా కుడుతున్నాను. స్ట్రేట్గా ఒక ఇంచు వరకు కట్ చేసుకొని ఇలా జాయింట్లు అయితే కలిపేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కొత్త కొత్త టిప్స్తో సేప్ బెల్ట్ కుట్లు కనిపించకుండా, సైడ్స్ కుట్లు కనిపించకుండా కుట్టే విధానం కొత్త కొత్త టిప్స్తో అయితే వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసే విధంగా ఇలాగ మధ్య మధ్యలో ఘాట్స్ పెట్టుకొని ఇలా అయితే మనము రెడీ చేసుకోవాలి నెక్ బెల్ట్ కనేసి. ఇవి నేను అతుకులు వేయలేదు, అతుకులు వేయకుండానే చూడండి సెంటర్లోనైతే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నామంటే అటు ఇటు కదలకుండా మనం ఎలా వేసిన క్లాత్ అలానే ఉంటుంది. ఇప్పుడు సరి చేసుకొని మొత్తము నెక్ సైడ్ అయితే ఒక రౌండ్ అయితే వేసుకోవాలి. ఇలా ఎప్పుడైనా ఒరిజినల్ పీస్ ఏమో ఎక్కువ కట్ చేసి ఉంచుకోవాలి. లైనింగ్ క్లాత్ అయితే కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ క్లాత్ ముందు నుంచి లైనింగ్ క్లాత్ మీద నుంచే కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఒరిజినల్ పీస్ క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చుట్టూ కూడా కుట్టు అయితే వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా అయితే మొత్తము చుట్టూ కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చు అంతా కూడా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. ముందే కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి నెక్ సైడు చూడండి, నేను ఇంచున్నర వరకు అయితే క్లాత్ తీసుకున్నా కదా, అది రెండు మడతలు వేసి ఇలా నేను వేసే విధంగా అయితే కుట్టుకోవాలి. ఇలా రెండు మడతలు వేసి చూసుకుంటూ నెక్ పార్ట్ అంతా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నామంటే మనకి వెనక పైపింగు నీట్గా వస్తుంది. మళ్ళీ మనకి పంపకం చేసే అవసరం ఉండదు. ఇలా రెండు వైపులు అయితే మడత వేసుకొని ఇలా నిదానంగా కుట్టు వేసుకోవాలి.
లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు చాలా టిప్స్తో ఈజీగా అయితే మీరు మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వరకు అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో ఎలా ఉందనేది మీరే తెలియజేయండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా నెక్ ఎంత పొడవు ఉందనేది కుట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మనము సెంటర్లో చూడండి కుట్టు వేసాం కదా, మొత్తం చూసుకోవాలి కుట్టు పడిందా లేదా అనేది. తర్వాత ఇలా కత్తెరతో టక్స్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి వెనక పట్టినట్టు ఉండదు, పర్ఫెక్ట్గా నీట్గా ఎటంత అటు ఫ్రీగా ఉంటుంది. లేకుంటే పట్టేసినట్టు అయ్యి కుట్లు తెగినట్టు అనిపిస్తుంది ఒకవేళ టైట్ అయితే. అందుకని ఇలా నేను చేసే విధంగా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. దీనికి థ్రెడ్ ఏం అవసరం లేదు, ఈజీగా ఈ క్లాత్తోనే మనం థ్రెడ్ పైపింగ్లా వేసుకోవచ్చు. వెనక పార్ట్ ఇలా కనుక మనము పైపింగ్ కుట్టుకున్నాం అనుకోండి, అంటే ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేయకముందే ఇలా కుట్టుకున్నామంటే అంటే నీట్గా మనం వేసుకునేటప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. మీకు కావాలనుకుంటే తమ్నైల్లో ఫోటో ఉంటుంది చూడండి ఎంత నీట్గా వస్తుందో. కుట్టిన తర్వాత వేసుకొని మీకు తమ్నైల్ అయితే పెడతాను. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, కొన్ని కొన్ని టిప్స్ అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్ కుట్టేటప్పుడు మనము చిన్న చిన్న టిప్స్ పాటించి కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, థ్రెడ్ వేయకంటనే థ్రెడ్ వేసినట్టు ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనము రెండు మడతలు వేసి ఇలా కుట్టుకున్నామంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. వెనక పార్ట్ వే సపరేట్గా ఇలా కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు వెనక టక్స్ కోసం ఇలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్నప్పుడు ఒక చీపురు పుల్ల సాయంతో ఇలా లోపల కొనుక్కున్నామంటే మనకి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వేరువేరుగా కుట్టు పడకుండా ఒకేలా నీట్గా చూడండి ఇలా కుట్టు అయితే పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్కే కుట్టు పడుతుంది, ఒరిజినల్కి క్లాత్ కుట్టు పడదు. అందుకనేసి ఏదైనా పుల్లైనా కత్తెరైనా ఏదైనా లోపలికి ఇలా ఆనించుకొని కుట్టుకున్నామంటే మనకి కుట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు వైపులు సరిసమానంగా కుట్టుకున్నాక ఇక నడుం బెల్ట్ అయితే దీనికి వేసేసుకోవాలి. నడుం బెల్ట్ ఇంచున్నర వెడల్పుతో అయితే క్లాత్ తీసుకున్నాను, ఇంచున్నర వెడల్పుతో.
ఇప్పుడు దీన్ని పైనుంచి ఒక పాదం వెడల్పుతో అయితే కుట్టు వేసుకోవాలి. పాదం వెడల్పుతో కుట్టు వేస్తేనే మనకి కుట్టు అనేది కిందికి మీదికి కాకుండా, ఒకవేళ కుట్టు కొంచెంలో వేసామనుకోండి కుట్టు పడదు. చూసుకొని పాదం వెడల్పుతో నీట్గా వేసుకున్నామంటే మొత్తం కుట్టు పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలా లోపలికి మడిచి పైనుంచి అయితే ఒక లూజు కుట్టు వేసుకోవాలి. లూజు కుట్టు వేసుకున్న తర్వాత మనం పంపకం చేసుకుంటాం కదా, పంపకం చేసిన తర్వాత ఈ కుట్టు అయితే విప్పేయాలి. కుట్టు విప్పితేనే మనకి నీట్గా కనిపిస్తుంది వెనక్కి అయితే. చూడండి ఎంత నీట్గా మనము వెనక పార్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా నేనైతే రివర్స్ చేస్తున్నాను. మనము ఒరిజినల్కి ఆపోజిట్లో కానీ లైనింగ్ వేసి ఇలా కుట్టుకున్నామంటే మనం రివర్స్ ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో ఎలా అయితే అనుకోవాలి, అనుకుంటే అది ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. దానిపైనుంచి ఒక కుట్టు వేసుకున్నామంటే మనకి దీనికి కూడా పంపకం లేకుండా, హ్యాండ్స్కి కూడా పంపకం లేకుండా పని పని అవుతుంది. ఎందుకంటే మళ్ళీ దీనికి పంపకం వేయాలని ఉండదు. సేమ్ కలర్ దారంగానే ఇలా వేసుకున్నామంటే మనకి నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి ఎగస్ట్రా క్లాత్ని. ఎగస్ట్రా అంటే మనం ఒరిజినల్ పీస్ కొంచెం ఎక్కువగా ఉంచుకుంటాం కదా, అది కట్ చేసేయాలి. రెండు చేతులు రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా కుట్టు వేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే చూడండి నా చేతి వేలు నాలుగు వేసి నాలుగు వేసిన తర్వాత ఇలా మార్క్ చేసుకొని ఒక చీపురు పుల్లతోనైతే ఇలా కంపల్సరీ అనుకోవాలి. అనుకుంటే మనకు కుట్టు అనేది నీట్గా వస్తుంది. నాలుగు వేళ్ళు మడత వేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఫ్రంట్ పార్టు షేప్ అనేది మంచిగా వస్తుంది. చూడండి ఈ శంఖ భాగం సైడ్ కూడా రెండు మడతలు సమానంగా వేసుకున్న తర్వాత చీపురు పుల్లతో ఇలా అనుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్ అనేది కుట్టు నీట్గా వస్తుంది. లేకుంటే హెచ్చు తగ్గుల్లాగా అంత నీట్గా రాదు. తప్పకుండా ఈ ట్రిక్ పాటించండి, బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది కొత్త వారి కోసం. చూడండి ఇలా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు.
ఇప్పుడు సేప్ బెల్ట్ కూడా కుట్టే విధానం చూడండి. నేను మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కు వేసుకున్నాను. మూడున్నర ఇంచుల దగ్గర మార్కు వేసుకొని చూడండి, ఒరిజినల్ క్లాత్ ఏమో కిందకి పెట్టి లైనింగ్ క్లాత్ ఏమో పైన పెట్టి మనం సేప్ బెల్ట్ కుడతాం కదా, సేప్ బెల్ట్ ఎలా కుడతామో ఇది కూడా ఒక సైడ్నే ఇలా నేను కుట్టే విధంగా అయితే కుట్టండి. ఒరిజినల్ సైడ్ కింద వేసి లైనింగ్ అయితే మీద వేసుకోవాలి. వేసి ఇలా నేను కుట్టే విధంగా కుడితే మనకి సేప్ బెల్ట్ కుట్లు అనేవి అస్సలు కనబడవు. ఇలా రెండు వైపులు కుట్టిన తర్వాత చూడండి, నేను ఫోల్డ్ చేసే విధంగా ఇలా సే ఫ్రంట్ పార్ట్ ఇలా దగ్గరలో చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఈ సేప్ బెల్ట్ మనం ఫస్ట్ కుట్టు వేసాం కదా, ఈ రెండో దానికి కూడా అతికించుకుంటే అతికించుకొని ఇలా అయితే కుట్టు వేసుకోవాలి. చూసుకోవాలి లోపల కుట్టు వేసిన దగ్గర లోపల క్లాత్ ఏమన్నా కుట్టు కింద పడుతుందా లేదా అనేది. ఆ కుట్టు కింద పడకుండా అయితే చూసుకోవాలి. రెండు వైపు రెండు సార్లు అయితే కుట్టుకోవాలి. రెండు సార్లు కుట్టుకుంటే స్టిచ్చింగ్ అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకున్నామంటే సేప్ బెల్ట్ అనేది మనకి అస్సలు కుట్టు కనిపించదు, నీట్గా అందంగా అయితే ఉంటుంది. చూడండి, కుట్టు అస్సలు కనిపించదు వెనక ముందు. నీట్గా మనం కుట్టే బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు సేప్ బెల్ట్ కుట్టుకున్న తర్వాత మనకి నెక్ ఫ్రంట్ పార్ట్ కూడా ఉన్నది కదా నెక్, అది కూడా ఇలానే రెండు మడతలు ఇలా ఇంచున్నర క్లాత్ తీసుకొని రెండు మడతలు వేసుకొని కుట్టు అయితే కుట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకొని మళ్ళీ సేమ్ మనం వెనక నెక్ ఎలా కుట్టుకున్నామో అలానే కుట్టుకుంటే మనకు ముందుకు పైపింగ్ అనేది సన్నగా థ్రెడ్ వేసినట్టు వస్తుంది. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చాలా ఉన్నాయండి కొత్త కొత్త టిప్స్తో. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పైపింగ్ అయితే ముందు ఫ్రంట్ పార్ట్లు రెండింటికి కూడా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ఒక రెండించుల వరకు క్లాత్ తీసుకొని ఉక్సులు పట్టీకి ఇలా ఫోల్డ్ చేసుకొని కుడుతున్నాను. ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ చేసి లోపలికి మలిచి కుట్టుకుంటే మనకి ఉక్సులు పట్టి రెడీ అవుతుంది. ఇలా చూసుకుంటూ నిదానంగా ఒక సైడే కుట్టుకుంటే సరిపోతుంది. ఉక్సులు పట్టికి ఒక సైడే కుట్టాలి, అదే కాజాల పట్టికైతే రెండు సార్లు కుట్టాలి. రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఉక్సులు బెల్ట్ కుట్టాం కదా, కాజాల బెల్ట్ కూడా నేను అది రెండు ఇంచులు తీసుకున్నాను కదా ఉక్సులు బెల్ట్కి. కాజాల బెల్ట్కి వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఎప్పుడైనా ఉక్సులు బెల్ట్ తక్కువ ఉంటుంది, కాజాల బెల్ట్ అయితే ఎక్కువ ఉంటుంది క్లాత్. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఉక్సులు బెల్ట్ కుట్టినట్టే కుట్టుకోవాలి.
ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కావాలనుకున్న వారికి అయితే షేర్ చేయండి. దీన్ని కూడా మళ్ళీ రివర్స్ చేసి పైకి అయితే మళ్ళీ కుట్టు వేసే వేసుకోవాలి. ఉక్సుల బెల్ట్ అయితే పైనుంచి కిందకి ఫోల్డింగ్ చేసుకోవాలి. కాజాల బెల్ట్ అయితే కింద నుంచి పైకి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఉక్సులు కాజా బెల్ట్లు రెడీ అవుతాయి. ఇలా రెండు వైపులు దా కుట్టు వేసుకోవాలి కాజాల పట్టీకి. ఉక్సుల పట్టీకి అయితే ఒక సైడే కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా మనకి కుట్లు అవేమి కనిపించకుండా ఎంత నీట్గా బ్లౌజ్ ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇలా కనుక మనం కుట్టుకున్నామంటే మనకు పెద్ద కష్టం ఉండదు, అలానే ఎక్కువసేపు టైం కూడా కాదు, ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు లాస్ట్ వరకు అయితే ఇంకా చూడండి, ఇంకా టిప్స్ ఉన్నాయి, మీకు అన్నీ నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మనము ఫ్రంట్ పార్ట్, వెనక పార్ట్, బ్లాక్ బ్యాక్ పార్ట్ ఇలా జాయింట్ చేసేటప్పుడు ఇలా ఆపోజిట్లో కాకుండా ఇలా యాజ్ it ఈజ్గా వేసేసుకోవాలి. వేసుకొని ఒక పాదము వెడల్పుతో, మనం మిషన్ పాదం ఉంటుంది కదా, పాదం వెడల్పుతో అయితే చిన్న కుట్టు అయితే వేసుకోవాలి. చివరికే వేసుకోవాలి, చిన్నగా చిన్నగా చివరికి వేసుకుంటే మనం ఇది మళ్ళీ ఆపోజిట్లో పెడతాం కాబట్టి ఆ కుట్టు అనేది కనిపించదు. అక్కడ కూడా మనకి షోల్డర్ దగ్గర కూడా కుట్లు కనిపించి పోగులు పోగులు రావడం అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక హాఫ్ ఇంచు వరకు మార్క్ చేసుకొని కుట్టు వేసుకున్నామంటే మనకి షోల్డర్ దగ్గర అయితే ఈ పోగులు రాకుండా సైడ్కి వెళ్ళకుండా నీట్గా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఒక కుట్టు ఎక్స్ట్రా పడుతుంది అంతేగాని బ్లౌజ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ మనకు పోగులు ఏం కనిపించకుండా, పోగులు పోగులు కనిపించకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే వేసి కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్టు మనకి ఎంత ఉన్నది అన్నది చూసుకొని మనము మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ కొంచెము ఈ ఆ చంక భాగం దగ్గర లైట్గా కరువు షేప్ తీసుకోవాలి. తీసుకుంటే మనకి వెనక పార్ట్ అనేది ముడత రాదు. మనకు చూడండి వెనక చేతుల దగ్గర ముడుతుంటుంది. అలా ముడతలు రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ అంతవరకు అయితే కట్ చేసుకున్నామంటే వెనక ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి షోల్డర్ కుట్టు దగ్గర సెంటర్ హ్యాండ్స్ పెట్టి ఆ సెంటర్ నుంచే మనం కుట్టు అనేది స్టార్ట్ చేయాలి.
ఇలా సెంటర్ నుంచే చేయాలి. కొత్తగా నేర్చుకునేవారైతే ఇలానే కుట్టాలి. ఫస్ట్ నుంచి కుట్టారంటే హెచ్చు తగ్గులు వచ్చి మీకు సెంటర్లో హ్యాండ్స్ అయితే నీట్గా రావు. అందుకని ఎప్పుడైనా హ్యాండ్స్ సెంటర్లో నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పి కుట్టు ఎలా వచ్చింది అనేది చూసుకోవాలి. మనకి హెచ్చు తగ్గులు వచ్చిందా, వంకరగా వచ్చిందా, స్ట్రైట్గా వచ్చిందా అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఏదన్నా హెచ్చు తగ్గుల్లాగా వంకరలాగా వస్తే ఇప్పుడు రెండో లైన్ కుట్టు వస్తుంది కదా, రెండో లైన్ కుట్టు అయితే మనం వేసినప్పుడు సరి చేసుకోవాలి. సరి చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు సెంటర్కి వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ వెనక వెనక సైడ్కి కూడా ఇలానే కుట్టుకోవాలి. ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఇలా గుంజి అయితే కుట్టద్దు. గుంజి కుట్టినామంటే మనకు పట్టేసినట్టు ఇరుకిరుకుగా అనిపిస్తుంది. ఇలా ఫ్రీగా వదిలేసే కుట్టాలి ఎప్పుడైనా కానీ హ్యాండ్స్ కుట్టేటప్పుడు. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి తిప్పి ఇటు కూడా చూసుకోవాలి నీట్గా వచ్చిందా లేదనేది. నీట్గా ఒకవేళ రాకుంటే వెనక ఇలాగ రెండోసారి కుట్టు వేస్తాం కదా, కొంచెం కరెక్ట్గా చూసుకొని స్ట్రైట్గా ఇలా మనం కట్ చేసుకునే విధానం బట్టి కుట్టుకున్నామంటే హ్యాండ్స్ అనేవి నీట్గా వస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. రెండు చేతులు అయితే చాలా బాగా వచ్చాయి. మనం చూసుకొని నిదానంగా కుట్టామంటే ఇంట్రెస్ట్ పెట్టి మంచిగా వస్తాయి. ఇప్పుడు కొలతలు తీసుకుందాం. మనం ఆది బ్లౌజ్తో అయితే నేను కట్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ కొలత కూడా దాంతోనే తీసుకుంటే మనకి ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. ఇది కూడా హ్యాండ్స్కు ఇప్పుడు మనం జాయింట్లు కలుపుతున్నాం కదా ఫ్రంట్ బ్యాక్, ఇది కూడా చివరికి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఆపోజిట్లో నేనైతే వేయలేదు, యథావిధిగా వేసి ఇలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని ఎగస్ట్రా ఉన్నదైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా కుట్టు వేసుకొని ఇది మలుచుకున్నాం అనుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. కుట్లు పోగులు అవేమి మనం వేసుకున్నా కానీ మనకి కుట్టినట్టు అవి ఏమి ఉండదండి. ఎందుకంటే కుట్లన్నీ లోపలికే ఉండిపోతున్నాయి కదా కటింగ్ అంతా, కాబట్టి మనం వేసుకునేటప్పుడు కుట్టినట్టు ఏముండదు. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మన సాదా బ్లౌజు లూజ్ ఎంత ఉందో అంత ఒరిజినల్ స్టిచ్ దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత మనకు సేఫ్ బెల్ట్ కూడా ఎంత వెడల్పు పొడవు ఉన్నది అన్నది అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. చేతులు కూడా లూజ్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. మన కరెక్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా మార్క్ వేసుకోవాలి. ఈ చమక భాగం కూడా కరెక్ట్గా అయితే మనం హ్యాండ్స్ పెట్టి ఎక్కడికున్నది స్టిచ్చింగ్ అనేది చూసి ఇలా కుట్టే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీని ఆధారంగా రెండు సైడ్లు ఫస్ట్ అయితే కొలు మార్క్ చేసుకున్నాం కదా, అదేవిధంగా రెండు సైడ్లు మార్క్ చేసుకొని అటు ఇటు అయితే కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ అటు ఇటు కుట్టు వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్స్కి నడుంకి కుట్టు వేసుకున్నాం అనుకోండి, కొంచెం కొంచెంగా మనకి హెచ్చు తగ్గులు అనేవి కిందికి మీదికి రాకుండా మధ్యలోనే ఉండిపోతాయి. చూడండి, ఇలా కుట్టు అయితే ఫస్ట్ వేసుకోవాలి, డైరెక్ట్గా కుట్టద్దు. అటు ఇటు ఎక్స్ట్రా ఖర్చు వేసుకున్న తర్వాతే మళ్ళీ మనం కుట్టాలి. ఇప్పుడు రెండు కుట్ల దగ్గర నుంచి ఇలా ఆనించి చూస్తే మనకు ఒక లైన్ అనేది వస్తుంది. ఇలా లైన్ వేసుకోవాలి. రెండు కుట్ల దగ్గర చూసి ఇలా పట్టామంటే మనకి అది షేప్ అనేది తెలిసిపోతుంది. అప్పుడు ఒక కుట్టు మార్క్ వేసుకొని దానిపైనుంచి కుట్టు వేసుకున్నాం అనుకోండి, నడుం సైడ్ కుట్టు అనేది నీట్గా స్ట్రేట్గా వస్తుంది. చూడండి, ఇలా స్ట్రేట్గా నీట్గా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కొన్ని కొన్ని టిప్స్ పాటించి మన బ్లౌజుల్ని మనమే అందంగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తము రెండు వైపులా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్తో చూసుకోవాలి మళ్ళీ కొల ఎంత ఉన్నదని, అంటే ఎలా వచ్చింది, ఎంత లూజు, ఏ చేతులు ఎంత లూజు ఉన్నాయి, షేప్ బెల్టు వెనక పార్ట్ ఇవన్నీ అయితే మళ్ళీ మళ్ళీ ఆది బ్లౌజ్తో చూసుకుంటే మనకి మనకు కొలత అనేది తెలిసిపోతుంది. అన్నీ కరెక్ట్గా వచ్చిన తర్వాత మరి కుట్టు అవసరం లేదు. ఒకవేళ హెచ్చు తగ్గులు వస్తే మళ్ళీ సైడ్లకు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బ్లౌజ్ కుట్టు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను నా టిప్స్తో. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా అయితే వచ్చింది. Okay, thanks for watching.